హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sunitha. Welcome back to Vasu Pooja Rangoli. ముందుగా అందరికీ భీష్మ ఏకాదశి శుభాకాంక్షలు. ఈ భీష్మ ఏకాదశి మాఘమాస శుక్లపక్ష ఏకాదశిని భీష్మ ఏకాదశి అని, జయ ఏకాదశి అని, మహాఫల ఏకాదశి అని కూడా అంటారండి. ఈ భీష్మ ఏకాదశి వెనకలు ఉండే ఒక కథనైతే, ఒక చిన్న కథనైతే మనం ఇప్పుడు చెప్పుకుందామండి. మరి కథలోకి అయితే వెళ్ళిపోదామా? కురుక్షేత్ర యుద్ధం జరుగుతున్నప్పుడు భీష్ముడికైతే గాయం గాయమైతే పడతాడండి. భీష్ముడు గాయపడి చనిపోయే పరిస్థితికి అయితే వస్తాడు. కానీ భీష్ముడికి ఒక వరం ఉందండి. ఆయన ఎప్పుడు చనిపోవాలనుకుంటే అప్పుడు చనిపోవచ్చు. ఆయనకి స్వచ్ఛంద మరణం అనే వరం అయితే ఉందండి. ఆ వరణం వరం కారణంగా ఆయన యాభై ఎనిమిది రోజుల పాటు అంపశయ్య మీద ఎదురు చూసి ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చిన తర్వాత ఆయన ప్రాణాలైతే విడవాలని సంకల్పించుకుంటాడండి భీష్ముడు. అలా సంకల్పించుకొని వేచి చూస్తున్న సమయంలో ఒకానొక రోజు పాండవులు శ్రీకృష్ణుడు కలిసి ఆయన్నైతే చూడ్డానికి వెళ్తారండి. అలా చూడ్డానికి వెళ్ళినప్పుడు ధర్మరాజు కొన్ని ప్రశ్నలు అయితే అడుగుతాడు, అంటే కొన్ని సందేహాలు అయితే అడుగుతాడు భీష్మాచార్యుల్ని. ఆ సందేహాలకి సమాధానంగా భీష్మాచార్యులు విష్ణు సహస్రనామ పారాయణ అయితే ఉపదేశిస్తాడండి ధర్మ ధర్మరాజుకి. ఈ విధంగా అయితే ఇవాళనే మనకి శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం అయితే చెప్పబడిందండి భీష్మాచార్యుల ద్వారా ధర్మరాజుకి. అందుకనే ఇవాళని శ్రీ విష్ణు సహస్రనామ జయంతిగా కూడా చెప్తారండి ఇవాళ ఇవాళ రోజునే. ఈ విధంగా భీష్మాచార్యులు వేచి చూసి భీష్మ ఏక భీష్మ అష్టమి రోజు అయితే ఆయన ప్రాణాలు అయితే వదులుతాడండి. అలా వదిలిన తర్వాత అంటే వచ్చే ఏకాదశి అంటే రేపు రేపటి రేపటి రోజున ఈ ఏకాదశి రోజున ఆయన పరమాత్మలో అయితే లీనమై మోక్షమైతే పొందుతాడండి. ఆ విధంగా ఆయన ఈ ఏకాదశి రోజు ప్రాణాలు వదిలి ఆయన పరమాత్మలో లీనమై మోక్షం పొందాడు కాబట్టి ఈ ఏకాదశిని మనం భీష్మ ఏకాదశి అని అంటామండి. ఈ ఏకాదశి రోజున ఒక్క పొద్దు ఉండి శ్రీ మహావిష్ణువుని పూజ చేసినట్లయితే మనం కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి అనేది భక్తుల యొక్క నమ్మకం అండి. అదే చెప్తున్నాయి పురాణ గాథలు కూడా. మీకు ఈ కథ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చేసినట్లయితే నాకు మోటివేషనల్గా ఉంటుందండి. Thank you for watching.